మెదక్ జిల్లా నార్సింగి మండలంలో ఈరోజు గ్రామ విలేజ్ డెవలప్మెంట్ కమిటీ నూతనంగా ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ ఏర్పాటు కోసం ఇరవై ఏడు కుల సంఘాల ఆధ్వర్యంలో ఎన్నికలు జరిగాయి. అధ్యక్షులుగా ఎం బాలరెడ్డి, కార్యదర్శి సుతారిచారి, కోశాధికారిగా ఉప్పలంచ సత్యం, ఉపాధ్యక్షులుగా కుమ్మరి కిష్టయ్యలను ఎన్నిక చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామంలో ఏ సమస్యలున్నా సర్పంచ్ దృష్టికి తీసుకెళ్లి గ్రామాన్ని అభివృద్ధి పరుస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అయినప్పటికీ కూడా పెద్ద మనుషులు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా ఒక పది నిమిషాలు అటు ఇటు మన గ్రామాభివృద్ధి కోసం వచ్చిన ప్రధాన కార్యదర్శి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఈ యొక్క అభివృద్ధి కమిటీని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తాం, గ్రామాభివృద్ధి కమిటీలో ఉన్నటువంటి విషయాలేంటి, మన పక్కన ఉన్నటువంటి నిజామాబాద్ డిస్టిక్లో కూడా ఒకసారి వెళ్ళి చూసి దాని ద్వారా మన గ్రామ అభివృద్ధి కమిటీ ద్వారా మన యొక్క గ్రామానికి ఏ విధంగా మేలు జరుగుతుంది అని తెలుసుకొని మా వంతు సహాయ సహకారాలు గ్రామాభివృద్ధి.
మరియు అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ అందరి కుల సంఘ సభ్యులందరూ కూర్చొని నన్ను నార్సింగి గ్రామాభివృద్ధి కమిటీకి ఏకగ్రీవంగా అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు నాపై అనితరమైన బాధ్యత ఉంది. దీనికి హండ్రెడ్ పర్సెంట్ నేను సహకారం అందిస్తూ గ్రామాభివృద్ధి కోసము అన్ని గ్రామ సమస్యలపైన ఎక్కడెక్కడ గ్రామ సమస్యలు ఎన్ని ఉన్నాయో అన్ని సమస్యలను తీసుకొచ్చి మన గ్రామాభివృద్ధిలో కమిటీలో చర్చించి ఏదైతే ప్రధాన సమస్య ఉందో ఆ సమస్యలను సర్పంచ్ గారికి విన్నవిస్తూ సర్పంచ్ ద్వారా మన గ్రామాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకుపోతానని ఈ సభాముఖంగా నేను కోరుతున్నాను. కాబట్టి మీ అందరూ కూడా కమిటీ సభ్యులందరూ ప్రధానంగా అందరూ నాకు సహా ఎనీ టైం సహకరించాలని కోరుతున్నా. దయచేసి ఎవరైనా మన కమిటీ గురించి బయట మాట్లాడితే ఎవరు దయచేసి రెచ్చిపోవద్దు. వాళ్ళు ఎన్నో రకాల విమర్శించినా కానీ మనం ఏమున్నా వాళ్ళను అన్నా సరేనే సరేనే అనుకున్న వాళ్ళు తమ్మి సరేనే అనాలి కానీ మనం ఎవరిని కూడా విమర్శించకుండా మనం ఏమో అన్నా కానీ మనం ఇక్కడనే మాట్లాడుకుని చర్చిస్తున్నాం. దయచేసి ఒకవేళ నేను కూడా ఏదైనా తప్పు చేస్తే నన్ను దయచేసి కమిటీలో నిలదీయండి, ఆ బాధ్యత మీకున్నది. కాబట్టి ఏ పరిస్థితి ఎల్లవేళ ప్రతి కార్పొరేషన్లో కానీ, బీసీ కార్పొరేషన్ కానీ, ఎస్సీ కార్పొరేషన్ కానీ, ఏది డైరీ కార్పొరేషన్ కానీ, ఎలాంటి సమస్యలు ఉన్నా ఏ ఏ స్కీమ్ ఉన్నా మీ నాసిక్ గ్రామానికి అందించే బాధ్యత ముందుండి నడిపిస్తానని ఈ సభాముఖాన్ని నేను కోరుతున్నాను. దయచేసి అందరూ కలిసికట్టుగా ఉందాము, గ్రామాభివృద్ధిని ఏర్పరచుకుందాం.